హాయ్, హలో, నమస్తే అండి. నా పేరు Radha Katoori. Welcome to our channel. ఇప్పుడు నేను మార్నింగ్ త్రాగడానికి డ్రింక్ తయారు చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇందులో ఒక స్పూను సోంపు, ఒక స్పూను జీలకర్ర, వన్ స్పూన్ వాము, ఈ మూడు టూ కప్స్ హాట్ వాటర్లో వేసి బాగా మరిగించిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మరిగించిన తర్వాత ఇలా అవుతుంది ఫ్రెండ్స్. దీన్ని రోజు మార్నింగ్ పరగడుపున ఫిల్టర్ చేసుకొని కప్పెడు గోరు గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే ఫ్యాట్ తగ్గుతుంది, సన్నగా అయిపోతారు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను ప్రతిరోజు మార్నింగ్ ఇదే నా drink. Thank you friends, bye.